శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని వక్రగతి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది శని వక్రగతి. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం, నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు, మనకి సర్క్యులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక్కి రాశుల మీద పడుతూ ఉంటుంది. ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితులు ఎటువంటి ఉంటాయి, లేదా ప్రతి లగ్నము రాశి వారికి మీనం మేషం నుంచి మీనం వారికి ఇటువంటి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద, శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది. సహజంగానే మనకి దేశకాల పరిస్థితుల్లో ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి, లేకపోతే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శని కుజులు కలిసి ఉండడం కానీ, శని కుజులు వీక్షించుకోవడం కానీ, దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు అర్ధాష్టమ శని నడుస్తుంది. అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు అర్ధాష్టమ శని కానివ్వండి, అష్టమ శని, ఏలినాటి శని ఏది కానివ్వండి, మీకు అర్ధాష్టమ శని నడుస్తున్నంత మాత్రాన ఇబ్బంది ఉండాలని కానీ, ఏలినాటి శని ఉన్నందుకు ఇబ్బంది ఉండాలని కానీ, నడవనందుకు ఇబ్బంది ఉండకూడదని కానీ ఉండదు ఎప్పుడు కూడా. ఎలా అంటే మీ కర్మకారకుడు శని భగవానుడు మీ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి అది రిజల్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మీ జన్మజాతకంలో గ్రహాలు అసలు ఏ స్థితి పొంది ఉన్నాయి, లగ్నం నుంచి ఏ ఏ గ్రహం ఏ నక్షత్రంలో ఉంటూ ఎటువంటి ఫలితములు ఫలములు ఇవ్వడానికి అది పర్ఫెక్ట్గా ఉంది అనేటువంటి చూసుకోవాలి. అలా ఉన్నటువంటి గ్రహాలకి సంబంధించినటువంటి విషయంలో ఈ యొక్క శని యొక్క ప్రభావం ఎప్పుడైతే పడుతుందో ఇది ముఖ్యంగా ఆ విషయంలో రిజల్ట్ ఇస్తూ ఉంటుంది. అయితే ఈ శని మరి నాలుగులో ఉండి వక్రించినందుకు ఏమిటంటే ఇక్కడ ఏం ఫలితం వస్తుంది అంటే, చాలామంది చూడండి పలానా ఒక స్థలం ఉంది అది అమ్మేసి ఇంకోటి పెద్దది కొనుక్కుందామనో, లేకపోతే కొన్ని అప్పులు ఉన్నాయి, లేకపోతే ఇల్లు లేదా బిజినెస్ మారుదాం అనుకోవడము, ఇటువంటి మార్పులకి అనుకూలంగా ఉంది ఇక్కడ ఉన్నటువంటి శని వక్రగతి వల్ల. అలాగే వాహనం కావచ్చు, గృహం కావచ్చు, అమ్మడానికి స్థలం కావచ్చు, లేదా కాలేజ్ మారడం, లేకపోతే చేస్తున్నటువంటి ప్రొఫెషన్ మార్చుకోవడం, ఇటువంటి వాటికి చాలా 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 అనుకూలంగా మీకు యోగిస్తుంది ఇప్పుడున్నటువంటి శని యొక్క ప్రభావం అనేటువంటిది. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో కుజుడు కేతు ఉండి దాని మీద శని యొక్క దృష్టి పడుతున్నందుకు కొద్దిగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు, లేదా కొంత కొన్నిసార్లు మనం అకౌంట్ నెంబర్ చూసుకోకుండా మనీ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాం, అది రాంగ్ అకౌంట్కి వెళ్ళిపోవడం, స్ట్రక్ అవ్వడం అకౌంట్, లేకపోతే తండ్రి గారి ఆరోగ్య విషయంలో ధనుర్లగ్నం వారు జాగ్రత్తగా ఉండాలి. లాంగ్ జర్నీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేదా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ వివాహ సంబంధించినవి కొంతవరకు సక్సెస్ అవుతాయి కూడా చెప్పాలంటే ఈ శని వక్రగతి వల్ల. ఎందుకంటే మూడో స్థానంలో రెండు పాపగ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే ధైర్యంగా కొంచెం మనం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తాం. తద్వారా వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అయితే ఇక్కడ మీరు పార్ట్నర్స్ కూడా ఎవరైనా మీరు చేసేటువంటి బిజినెస్కి పార్ట్నర్స్ రావడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఏదైనా చేస్తున్నటువంటి పనులకు ఆటంకం తగ్గాలి అంటే మాత్రం మీరు నవగ్రహాల్లో కుజుడు, కేతువు, శని, రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు నిత్యము లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. గణపతి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, సూర్యభగవాను చూస్తూ ఆదిత్య హృదయం చదివిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కూడా పఠనం చేయండి. గోవుకి క్యారెట్స్, గ్రాసము, బెల్లము తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది, అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలినాటి శని కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి, ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలుండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్టగ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం. ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఇది ఒకటే కారణమా అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి మైథుని జ్యోతిష్యం అని ఉంటుంది. మైథుని జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి. అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యారాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ధన మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా రే పెరగడం కానివ్వండి, అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకున్నది కాస్త ఈ సంవత్సరంలో బాగా రైజ్ కూడా అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తనా యోగంలో ఉంటూ ఈ పరివర్తనా యోగంలో గురువు ఇటు రావడము, శని దానికి వక్రించి శని చూడడము, ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది ఈ శని వక్రగతి వల్ల కూడా. కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది. మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాల్సర్ప యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది. అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి, సింహం వారికి కానివ్వండి, ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి, అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శనులు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను, కేవలం ఆలస్యము, స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే సీఎంలు పిఎంలు అయింది కూడా, కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి, ఉద్యోగాలు రావడం కానివ్వండి, సంతానం కలగడం కానివ్వండి, ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి. ఎందుకంటే శని కేవలం అందరూ ఏమనుకుంటారు, శనిలా తగులుకున్నావు, శని అంటే దారిద్రము, శని అంటే బాధ అనుకుంటారు. కాదు, శని మనకు ఒక విషయాన్ని నేర్పుతాడు, ఆయన ఒక టీచర్ లాగా. కాబట్టి శని కేవలం అవే బాధలే ఇస్తాడు అనుకుంటే కాదు, ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే, మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే, ఆయుష్ని ఇచ్చేవాడు ఆయన. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకి సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. సో ఇన్ని అంశాలు శనికి పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శనికి సంబంధించిన విషయంలో. మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా, ఎక్కువ నిద్రపోకుండా, ఎక్కువ శ్రమించడము, మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము, మీ కిందన పనిచేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని సతాయించడం చేయకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము. అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము, మరియు ఈ యొక్క గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము, ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చార్ట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు, ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఏలినాడు శని రానివ్వండి, అష్టమ శని రానివ్వండి, అర్ధాష్టమ శని రానివ్వండి, ఏమీ భయపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా మంచి చేస్తుంది. నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను. ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు, అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడో అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు. అంటే ఏమిటి, మీకు శని అంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏలినాడు శని ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చార్ట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి, ఎటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి, దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు, లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు, వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు, ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు, ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు, దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా. ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది. అది కనుక ఎవ్వరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం, శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు. అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. ఇది చెయ్యండి, ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.